హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను మీ వరుణ్. ఈ రోజైతే మనం, మీరు ఆల్రెడీ టైటిల్ చూసుంటారు, Chilika Lake వెళ్తున్నాము. అది విశాఖపట్నం నుంచి Chilika Lake బయలుదేరాము. మన ఆంజనేయ స్వామి స్టాట్యూ చూశారు కదా శ్రీకాకుళం దగ్గర, అది దాటాక మనం ఒరిస్సా బార్డర్కి అయితే బయలుదేరిపోయాము. ఒరిస్సా బార్డర్ దాటాము. దాటిన తర్వాత ఇలా మనకి శివ శివపార్వతులు కనిపించారు. సేమ్ మన కైలాసగిరి దగ్గర ఎలా ఉంటుందో అలాగా. చాలా టెంపుల్స్ ఉన్నాయండి ఒరిస్సాలో కూడా, చాలా బాగున్నాయి. కొన్ని వ్యూస్ అయితే అదిరిపోయాయి. మేమైతే అలా బయలుదేరి ఒడిస్సాలోని Chilika Lake వైపు వెళ్తుంటే మార్గం అంతా పచ్చని ప్రకృతి, చల్లని గాలి, అద్భుతమైన అనుభూతి అయితే కలిగించిందండి. Chilika Lake చేరుకోగానే ఆ దృశ్యం నిజంగా మాయాజాలంలా అనిపించిందండి. పెద్ద సముద్రం లాంటి లేక్ మధ్యలో చిన్న చిన్న దీవులు, వాటి మధ్యలో ప్రయాణించే పడవలు చాలా అద్భుతంగా కనిపిస్తాయండి ఇక్కడ మాత్రం. నిజంగా చూడండి, మీకు చూపిస్తున్నాను. I love Chilika అని మన వైజాగ్ I love Vizag ఎలా రాశారో ఇక్కడ కూడా ఒడిస్సాలోనే I love Chilika అని రాశారు. ఇక్కడ ఈ బోట్స్ని రన్ చేసేది ఒక అసోసియేషన్ అండి. వాళ్ళే ఇక్కడ టికెట్స్ అమ్ముతారు. మేమైతే ఇక్కడ ఐదుగురం వెళ్ళాము, కానీ మాతో పాటు ఇంకో ముగ్గురు పర్సన్స్ అక్కడ లోకల్ వాళ్ళు యాడ్ అయ్యారు. సో మొత్తం మేమందరం పద్దెనిమిది వందలకైతే బేరం ఆడుకున్నామండి బోట్ని అసోసియేషన్తో. చాలా బాగా అయితే మాకు జర్నీ అనిపించిందండి. చూడండి, సేమ్ బీచ్లో బీచ్ ఒక సరస్సు కలిస్తే ఎంత డెప్త్ ఉంటుందో వాటర్ అలా ఉందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. అక్కడ పక్షులైతే ఇక్కడంట ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ నుంచి వస్తుంటాయంట పక్షులు. ఇక్కడ ఎప్పుడంటే అది మన ఈ చలికాలం అంటే నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో ఇక్కడికి వచ్చేస్తాయంట. వచ్చి మళ్ళీ మార్చిలో, ఏప్రిల్లో వెళ్ళిపోతాయంట ఇవి. ఇదిగోటండి, మనం ఇక్కడ దీవికి వచ్చాం. కాళీమాత టెంపుల్ ఇది. ఈ కాళీమాత టెంపుల్ మధ్యలో ఉంటుందన్నమాట యాక్చువల్లీ. చూడండి చుట్టూ పరిసరాలు ఎంత బాగుంటాయో. టెంపుల్ అయితే అదిరిపోయిందండి నిజంగా. అమ్మవారు ఇక్కడ వెలిసారంట. అక్కడ మత్స్యకారులను ఆ ప్రాంతాన్ని కాపాడడానికి అమ్మవారు ఇక్కడ వెలిసారంట. చూడండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. బ్యాక్ మొత్తం వ్యూ అయితే కేరళ అని కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. చూడండి, అక్కడ అద్భుతమైన సీనరీస్ ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. చూపిస్తున్నాను మీకు అదే. అందుకనే మేము పడవ పైకి కాళీజై అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణం చేశాము. మార్గ మధ్యలో ఇంకా చిన్న చిన్న దీవులు అయితే ఉంటాయండి. ఇక్కడంట ఈ కాళీజై అమ్మవారి గురించి అయితే చెప్ప చెప్తాను మీకు మాట. ఇక్కడ అమ్మవారంట ఈ ప్రాంతాన్ని మత్స్యకారులను కాపాడుతుంటారని నమ్మకం అంట ఇక్కడ. ఇక్కడ అలా వెళ్తుంటే మనకి చిన్న బండరాళ్ళు కనిపిస్తాయండి. దాని మీద మన బోటు ఆపుతున్నాడు. అది కూడా చూపిస్తున్నాను మీకు ఆ బండరాళ్ళు కూడా. మన బోట్ ఆ బండరాళ్ళ మధ్యలో ఆపుతాడు. ఇది చిలికా సరస్సుకి ఇది మధ్యలో ఉంటుందండి ఈ బండరాళ్ళు. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వ్యూ అయితే అదిరిపోతుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. పూరి కూడా చూపించేస్తాను. జై శ్రీమన్నారాయణ.
For more such videos, you can follow Vizag Masti in Instagram and for YouTube VarunsLifestyleChronicles.